గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో రైతులు నష్టపోకూడదు, ప్రతి రైతు కూడా తన భూమిని సొంత కొడుకుతో సమానంగా చూసుకుంటాడు అనే ఉద్దేశంతో దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు, వివాదాల పరిష్కారమే అజెండాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు రేపల్లె రూరల్ మండలం మోర్లవారిపాలెం గ్రామంలో రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్స్ శాఖ మాత్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి సలహా సూచనల మేరకు శ్రీ అనగాని శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో రేపల్లె మండల ఎంఆర్ఓ శ్రీ ఎం శ్రీనివాసరావు గారు, జిల్లా స్పెషల్ ఆఫీసర్ శేషగిరి బాబు గారు, ఇతర మండల అధికారులు పాల్గొని అర్జీదారుల నుండి వినతి పత్రాలు స్వీకరించి వాటికి కొద్ది రోజుల్లోనే పరిష్కారం చూపుతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ శ్రీమతి యార్లగడ్డ లక్ష్మీ సోమశేఖర్ గారు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.